ఈ ప్రపంచంలో ఏ కార్యక్రమం అనుకున్నా సుజావుగా చేయగలుగుతామని ఒక నమ్మకాన్ని కల్పించే వ్యవస్థ హరే కృష్ణ మూమెంట్ ఈ వ్యవస్థను చూస్తే హరే కృష్ణ గోకుల క్షేత్ర నూట యాభై కోట్ల రూపాయలకు ప్రాజెక్ట్ ఇది ఈరోజు ప్రారంభించారు మీరు ఇప్పటికే కాంట్రిబ్యూట్ చేశారు ఈ ఒక్క ప్రాజెక్టే కాదు ఎన్ని ప్రాజెక్టులు చేయడానికైనా మీరు సిద్ధంగా ఉన్నారని ఈ దేశంలో మీరు అందరూ నిరూపించారు ఇప్పటికీ ఇరవై ప్రాజెక్టులు ఇండియాలో ఉన్నాయి ఒక ఐదు ప్రాజెక్టులు ప్రపంచం మొత్తం ఉన్నాయి ఇదే సమయంలో ఇస్కాన్ కూడా సిస్టర్ కంపెనీ వీళ్ళిద్దరూ కూడా పోటీ పడి ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో ముందున్నారు వాళ్ళు కూడా ఒక వంద టెంపుల్స్ ఇలాంటి టెంపుల్స్ ని క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు ఇక్కడ వ్యక్తుల్ని మనం చూస్తున్నాం ఇప్పుడే మీరు ఒకసారి చూస్తే ఇస్గ్రే శ్రీ మధు పండిట్ దాసా గారు నలభై ఏళ్లకు మునుపు ఐఐటి చేసి ఆయన ఏదైనా అనుకుంటే మంచి కంపెనీ పెట్టాలంటే బ్రహ్మాండంగా పెట్టి ఒక ఎంపైర్ ఎకనామిక్ ఎంపైర్ క్రియేట్ చేసి ఉండొచ్చు కానీ నమ్మిన సిద్ధాంతం కోసం దేవునికి సేవ చేయాలని ఈ దారిలో మనలందరం నడిపించాలని ఆయన ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈరోజు మీరు హరే కృష్ణ మూమెంట్ లో చూస్తే ఎస్ గ్రేస్ సత్యగౌరా చంద్రదాస్ గారు ఆయన కూడా ఐఐటి వీళ్ళందరినీ చూసినప్పుడు నాకు అనుమానం వచ్చింది మామూలుగా కొంతమంది డివోటీస్ అందరూ కూడా చిన్నప్పటి నుంచి వస్తారు చదువుకున్న తర్వాత ఎవరున్నారని చూస్తే ఆశ్చర్యం కలిగించే విధంగా హరే కృష్ణ మూమెంట్లో యాభై మంది ఐఐటీ గ్రాడ్యుయేట్స్ చేరారు ఒక యాభై మంది ఇస్కాన్ లో కూడా ఐఐటి గ్రాడ్యుయేట్స్ చేరారు ఇది ఆలోచించినప్పుడు ది బెస్ట్ బ్రెయిన్స్ ఒక నమ్మిన సిద్ధాంతం కోసం ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడం కోసం జీవితాన్ని త్యాగాలు చేశారు అలాంటి వారిని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందించడం మనందరి బాధ్యత ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ క్షేత్రంలో హరే కృష్ణ గోకుల క్షేత్రం ఇప్పుడే అనంత శేషస్థాపన చేశాం ఒక మంచి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది కూడా ఈ ప్రాంతంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన నిర్మాణం జరుగుతుంది రెండు వందల పదహారు అడుగుల ప్రధాన గోపురం ఇది ఈ గోపురంలో మనం చూస్తే వెంకటేశ్వర స్వామి రాధాకృష్ణ దేవాలయం నిర్మించుకోవచ్చు తలపెట్టారు నూట యాభై కోట్ల రూపాయలు వ్యయంతో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయబోతున్నారు అయితే ఇక్కడ మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం సామాజిక సాంస్కృతి కేంద్రం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా నాకు అనిపిస్తుంది ప్రార్థనాలయాలు ఏ మతమైనా కావచ్చు కానీ ఇవి కానీ లేకపోతే ఈ పుండే జైళ్లు చాలవు నేరాలు ఘోరాలు విపరీతంగా పెరిగిపోతాయి ఇంకొక పక్క హాస్పిటల్ కూడా చాలా చాలా మెంటల్ హాస్పిటల్ కూడా కట్టాలి అప్పుడు మామూలు హాస్పిటలే కాదు అలాంటిది ఒక ధర్మాన్ని కాపాడడం కోసం మనందరికి కూడా ఒక విశ్వాసం కల్పించే వ్యవస్థ ఉండడం మన అదృష్టం ఎప్పుడు కూడా మీరు అడుగుతు పెట్టుకోవాలి ఈ ప్రపంచాన్ని నడిపించేది ఒక నమ్మకం చాలా మంది ఉన్నారు చాలా మంది డాక్టర్లు ఉన్నారు చాలా మంది ఉన్నారు చాలా మంది జడ్జెస్ ఉన్నారు జుడిషియరీ ఉంది కానీ ఏ పని చేసినా రెండు నిమిషాలు దేవుణ్ణి తలుచుకొని నేను చేసింది న్యాయం ధర్మం అని ముందుకు పోతున్నారు కాబట్టి ఈరోజు మనకందరికీ ధర్మం జరుగుతా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అది నమ్మకం ఓసారి అనిపిస్తుంది ఇస్రో శాస్త్రవేత్తలు ఈ రాకెట్ లాంచ్ చేస్తే ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు నేరుగా దేవుని దగ్గరికి పోయి ముందు దేవుడికి నమస్కారం పెట్టుకుని ప్రార్థనలు చేసి తర్వాత ఇనాగ్రేషన్కి వెళ్లే పరిస్థితుంది ప్రపంచాన్ని నడిపించేది మనకు తెలియని శక్తి ఆ శక్తి దేవుడి రూపంలో మనందరం కూడా కొలుస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా ఇక్కడ హరే కృష్ణ మూమెంట్ అయితే చాలా వరకు పెద్ద ఎత్తున ఇంకొక కార్యక్రమానికి కూడా దేవుని సేవే కాకుండా మాధవ సేవ కూడా మానవ సేవ కూడా